ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ కేసు నాలుగు వారాలు వాయిదా వేశారు. కానీ రెండు వారాల్లోనే స్పీకర్ తీసుకున్న చర్యలను అఫిడవిట్ ఇవ్వాలని ఆదేశించింది. అసెంబ్లీ స్పీకర్ తరపున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. ముగ్గురు ఎమ్మెల్యేల విచారణ పూర్తి చేసేందుకు మరో నాలుగు వారాల సమయాన్ని స్పీకర్ తరపు న్యాయవాది కోరారు. రెండు వారాల్లో ప్రగతి చూపిస్తే మరో రెండు వారాలు ఇస్తామని తెలిపారు. వాదనల సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్, చెప్పండి.
కరుణాకర్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశంపైనే రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్న పరిస్థితి, ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పును ఉన్న నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది సుప్రీంకోర్టు అనే అంశాన్ని ఎంతో ఆసక్తిగా, ఎంతో ఉత్కంఠగా ఎదురు చూశారు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రాజకీయ నాయకులు, ప్రతిపక్ష పార్టీలు. కానీ మొత్తానికి సుప్రీంకోర్టు ఈ రోజు ఏదైతే తీర్పును స్పీకర్ ని ఒకానొక దశలో స్పీకర్ పైన కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనకు స్పష్టమవుతున్నది. ఎలా అంటే ఇప్పటికీ అనేక గడువు మార్చి మిగతా ముగ్గురిది కూడా పెండింగ్ పెడుతూ ఇలా కాలయాపన చేస్తున్నారు. ఒక నిర్ణయం తీసుకోవడం వాటికి ఇంత ఇంకెంత సమయం కావాలి అంటూ కొంత ఆ సుప్రీంకోర్టు అసహనాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి. దీనిపైన మరో రెండు వారాల గడువు విధించిన అవకాశం ఇచ్చింది సుప్రీంకోర్టు. అంటే ఇంకా మిగతా ముగ్గురు ఇప్పటికీ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఏడుగురికి క్లీన్ చీట్ ఇస్తూ వాళ్ళు పార్టీ మారలేదు, ముఖ్యమంత్రిని వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కోసమే వాళ్ళు కలిశారు అంటూ ఏదైతే క్లీన్ చిట్ ఇచ్చాడో దీనిపైన కూడా మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు ఎలాంటి క్లీన్ చిట్ ఇవ్వకపోవడం, వాళ్ళపైన ఎలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం తీసుకోకపోవడం పట్ల సుప్రీంకోర్టు దాన్ని నొక్కి చెప్తూ మరో ముగ్గురు విషయంలో కూడా ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు, ఇంకా ఒక క్లారిటీ లేదు అంటూ సుప్రీంకోర్టు మరో రెండు వారాల గడువు ఇవ్వడంతో పాటు ఇంతలోపే ఇప్పటి వరకు తీసుకున్న మీరు ఏదైతే ప్రగతి ఉందో, ఇప్పటి వరకు మీరు చేసిన చేపట్టిన ఏదైతే ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంలో మీరు తీసుకున్న నిర్ణయాలేంటి, మీరు చేసిన పనేంటి, దాన్ని ఒక అఫిడవిట్ రూపంలో ఖచ్చితంగా రెండు వారాల్లో సమర్పించాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంతేకాకుండా ఈ గడువు అఫిడవిట్ తో పాటు మేము ఆ ఆ ప్రగతిని మీరు చూపించినట్లయితే ఆ ప్రగతి పునరుద్ధరణ ఏదైతే ఈ పార్టీ మారిన ఆ పది మంది ఎమ్మెల్యేల ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం పైన పురోగతిని చూపించినట్లయితే మరో రెండు వారాలు కూడా గడువు ఇస్తాం. కానీ ముందుగా అసలు మేము ఇచ్చిన టైం వరకు, మీ ఇచ్చిన గడువు వరకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎందుకు చేపట్టలేకపోతున్నారు, ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అంటూ కొంత అసహనాన్ని వ్యక్తం చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. తెలంగాణ స్పీకర్ ఆ గడ్డం ప్రసాద్ కుమార్ తరఫున ఆ అడ్వకేట్ సింఘ్వి, అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. మరో రెండు వారాల గడువు ఇచ్చారు. దీనిపైన ఖచ్చితంగా త్వరలోనే నిర్ణయం తీసుకుంటారు స్పీకర్ అంటూ కూడా తన తరపు న్యాయవాది కూడా వాదించిన పరిస్థితి.
అయితే ఈ రెండు వారాల లోపు ఖచ్చితంగా ఒక అఫిడవిట్ ని సబ్మిట్ చేసి, ఈ ఇప్పటికే మనం చూసాము ఐదుగురికి గతంలో క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకర్, మరో ఇద్దరికి నిన్ననే ఇచ్చారు కాలె యాదయ్యకు, పోచారం శ్రీనివాసరెడ్డికి. ఈ మరో ముగ్గురు ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎలాంటి నోటీసులు అంటే వాళ్ళ నుంచి వివరణ కానీ వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకున్నట్లు కానీ స్పీకర్ ప్రకటించకపోవడంతో సుప్రీంకోర్టు కొంత అసహనాన్ని వ్యక్తం చేసింది. మరో ముగ్గురు అటు దానం నాగేందరు, కడియం శ్రీహరి, ఆ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే, ఈ ముగ్గురు విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అంటూ మరో రెండు వారాల మాత్రం గడువు ఇచ్చిన పరిస్థితి అయితే సుప్రీంకోర్టు మనం చూసాము. అయితే ఇక ఈ రెండు వారాల్లో వాళ్ళు ఒక ఆ పురోగతి పైన ఒక అఫిడవిట్ రూపంలో ఖచ్చితంగా దాఖలు చేయాలి. మరో ఆ దానికి సంతృప్తి చెందితే రెండు వారాల తర్వాత సుప్రీంకోర్టు మరోసారి బెంచ్ మీదకి వచ్చే అవకాశం, సుప్రీంకోర్టు తీర్పు విచారణ ఉన్న నేపథ్యంలో ఆ రెండు వారాల తర్వాత వీళ్ళ వివరణ అఫిడవిట్ రూపంలో ఇచ్చే వివరణకు సంతృప్తి చెందినట్లయితే మరో రెండు వారాల గడువు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి సుప్రీంకోర్టు మాత్రం చెప్పిన పరిస్థితి. కరుణాకర్.
ఇది thank you Shekhar.